హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, పెద్ద ఏజ్ వాళ్ళదండి. కొంచెం పైకి నెక్ పెట్టించుకుంటారు కదా, బాగా పైకి ఉంటాయి. అలానే బోట్ నెక్లా స్టిచ్ చేయకూడదు, వీళ్ళకి వెడల్పుగా ఉంది అంటారు. ఇలాంటప్పుడు చాలా కన్ఫ్యూజ్ ఉంటుంది కొత్త వారికి, ఎలా స్టిచ్ చేయాలి, షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనము వీళ్ళ ఆది బ్లౌజ్ నుంచి ఎలా కట్ చేయాలి రోజు వీడియోలో చూద్దాం. వీళ్ళైతే బ్లౌజ్ హైట్ అనేది ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. దానికోసం ఫస్టే మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ నేను లైనింగ్ అయితే తడిపి ఐరన్ చేసి పెట్టుకున్నాను. కిందన క్రాసులు కూడా తీసుకున్నాను. మనం ఎప్పుడు కూడా ఇలా లైనింగ్ తడుపుకోవడం వల్ల మనకి వాష్ చేసిన తర్వాత కూడా సింక్ అయిపోకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక ఎలా ఉందో అలానే ఉంటుంది వాష్ చేశాక కూడా. ఇది వచ్చేసి వీళ్ళ ఆది బ్లౌజ్. ఫస్టే మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు వీళ్ళ లెంత్ ఎంత ఉంది అనేది కొలుచుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కిందన మనకి డాట్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్, ఆ డాట్ వరకు కరెక్ట్గా ఇలా సమానంగా పరుచుకొని కరెక్ట్గా చూసుకోండి. మరీ సాగదీయకూడదు, అలానే మరీ కిందకి పెట్టుకోకూడదు. ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. చూసారు కదా, 13.5 వచ్చింది. దీనికి మనం పైన హాఫ్ ఇంచు కిందన హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకొని అంటే 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలి. 14.5 వచ్చింది. ఈ 14.5 పెట్టుకోండి. ఒకవేళ మీరు కిందన పావు ఇంచే ఖర్చు పెట్టుకున్నారనుకో, ముప్పావు ఇంచే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మీకు ఆ పావు ఇంచు దగ్గర కన్ఫ్యూజ్ వస్తుంది కాబట్టి నేనైతే ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేసుకుని 14.5 దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. చూసారు కదా, వీళ్ళు ఏమైనా లెంత్ పెంచమంటే ఫస్ట్ ఆ మార్కింగ్ చేసుకుని ఆ తర్వాత బ్లౌజ్ లెంత్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇలా క్రాస్ వెళ్లకుండా రెండు వైపులా మార్క్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోండి. ఇప్పుడు వీళ్ళ నడుము లూజ్ అనేది ఇక్కడ మనకి హుక్స్ పట్టి దగ్గర నుంచి కానీ లేదా తాళ్ళు పట్టి దగ్గర నుంచి కానీ ఇలా కొలుచుకోవాలి చివరి వరకు. కాజా పట్టి చివరి నుంచి చూసుకోండి. ఇలాగ చివరి దాకా సమానంగా ఈక్వల్గా పట్టుకుంటూ సాగదీసుకుంటూ చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకి 29. ఈ 29 కరెక్ట్గా మనము 4 భాగాలు చేసుకోవాలి. మీరు నార్మల్గా డివైడెడ్ బై చేసుకోండి, లేదా టేప్తో అయినా కూడా నేను చూపిస్తున్నట్టు 4 ఫోల్డ్ చేశారనుకోండి, మీకు పాయింట్స్తో సహా కరెక్ట్గా వచ్చేస్తుంది కొత్త వారికి అయితే. ఇలా 29 నేను 4 భాగాలు చేసుకున్నాను. ఇక్కడ ఎంత వచ్చింది మనకి చూసారు కదా, 7 మీద 2 గీతలు అలా వచ్చింది. దాన్ని కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఫోల్డింగ్ మన వైపు ఉంటుంది కదా, అక్కడి నుంచి మార్కింగ్ చేసుకోవాలి. అలానే 1 ఇంచ్ డాట్కి పెట్టుకుంటున్నాను. డాట్ ఎవరికైనా కూడా 1 ఇంచే. ఖర్చులు మీకు 1.5 అయితే 1.5, లేదా 2 ఇంచెస్ అయితే 2 ఇంచెస్ ఇలా పెట్టుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ పెట్టుకున్నాను. మనం నార్మల్ బ్లౌజెస్ ఎలాగైనా స్టిచ్ చేయొచ్చు, కానీ పెద్ద ఏజ్ వాళ్ళకైతే అస్సలు కరెక్ట్గా స్టిచ్ చేయలేదు అంటే ఊరుకోరండి. మనం చాలా చూసి జాగ్రత్తగా స్టిచ్ చేయాలి. వీళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే స్టిచ్ చేయమంటారు కాబట్టి ఇలా సమానంగా పరుచుకొని మనం కరెక్ట్గా షోల్డర్ ఎలా ఉంది, వీళ్ళది నెక్ ఎలా ఉంది అన్నీ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. వీళ్ళ నెక్ ఎంత ఉందో ఇలా స్కేల్ పెట్టుకుంటే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. చూసారు కదా, మనకి 4 ఇంచెస్ వచ్చింది. అంటే నార్మల్గా అయితే బోట్ నెక్ లెంత్ ఇది, కానీ మనకి బోట్ నెక్ పెట్టామనుకోండి వీళ్ళు ఊరుకోరు, ఎందుకంటే బ్రాడ్గా వచ్చేసింది నెక్ అంటారు. వీళ్ళకి చిన్నగా కావాలి నెక్. అలాంటప్పుడు నేను చూపిస్తున్న విధంగానే చూసుకోవాలి. చెస్ట్ కూడా చూడండి, ఈ చంక కింద నుంచి ఈ చంక కింద వరకు అంటే 18 వచ్చింది మనకి. ఇలాగ చెక్ చేసుకోవాలి. పైన వచ్చేసి మనకి షోల్డర్ కూడా చూడండి, హ్యాండ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా, అక్కడి నుంచి ఇటు సైడ్ హ్యాండ్ ఖర్చులోకి వెళ్ళే ఖర్చు వరకు కూడా ఇలా చెక్ చేసుకోండి. మనకి 12 ఇంచులు వచ్చింది.
మనం నిదానంగా కరెక్ట్గా చూసుకుంటేనే షోల్డర్ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు అస్సలు సాగదీయకుండా కరెక్ట్గా బ్లౌజ్ని పెట్టుకొని చెక్ చేసుకోండి. 12 వచ్చింది కదా, దాంట్లో సగాన్ని అంటే 6 ఇంచుల దగ్గర మార్కింగ్ చేస్తున్నాం. మనం నార్మల్గా ఈ సైజ్ వాళ్ళకైతే షోల్డర్ వచ్చి 7 ఇంచెస్ అలా వస్తుంది. కానీ ఇక్కడ తక్కువ వచ్చింది చూసారు కదా, 1 ఇంచు. అంటే మనకి ఇది ఫ్రంట్ కొంచెం డీప్ వస్తుంది, బ్యాక్ వచ్చి మరీ పైకి ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి ఇలా చెక్ చేసుకున్నాం. పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్క్ చేసేసుకున్నాను. అలానే కిందకి చంక డౌన్ కోసం కూడా 6 ఇంచే పెట్టుకోవాలి. అయితే క్రాస్ వెళ్లకుండా ఉండడం కోసం ఇక్కడ కూడా 6 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని పైనుంచి కూడా అదే 6 ఇంచెస్ వచ్చేలాగా ఇలా పెట్టుకోండి. ఇక్కడ మనకి సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. అందరికీ 6 అంటే కాదండి, వాళ్ళ సైజుని బట్టి వీళ్ళ చంక రౌండ్ని బట్టి మనం కరెక్ట్గా ఉందా లేదా చెస్ట్ లూజ్కి చెక్ చేసుకోవాలి. ఇలా బాక్స్ డ్రా చేసేసుకోండి ఫస్ట్. అలానే మనము ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం అంటే చిన్న సైజు కాబట్టి మనకి 1.25 పెట్టుకోవాలి. అదే పెద్ద సైజు అనుకోండి 1.5 పెట్టుకోండి కార్నర్లో, మనకి రౌండ్ కరెక్ట్గా తిరుగుతుంది. నడుము లూజుని బట్టి కూడా చిన్న సైజు పెద్ద సైజు అడుగుతున్నారు కదా, మనకి 30 లోపు ఉంటే చిన్న సైజులోకి వస్తుందండి. కాకపోతే కొంతమందికి చెస్ట్ హెవీగా ఉంటుంది, అలాంటప్పుడు మాత్రం మనం పెద్ద సైజులోకి తీసుకోవాలి. ఇలా చెస్ట్ని బట్టి నడుముని బట్టి కూడా తీసుకోవచ్చు. ఇది మనకి చెస్ట్ తక్కువ ఉంది, నడుము తక్కువ ఉంది కాబట్టి చిన్న సైజులోకి వస్తుంది. ఇలా 1.25 పెట్టుకుని రౌండ్ తీసుకున్నాం కదా, కరువు స్కేల్ ఉందంటే రౌండ్ ఈజీగా వచ్చేస్తుంది మనకి. అలానే ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా పైన, అక్కడి నుంచి మనం బ్యాక్ సైడ్ ఇలాగ ఖర్చు వదిలేసుకొని అక్కడి నుంచి ఈ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఫస్ట్ ఇలా చెక్ చేసుకోండి. మనకి రౌండ్ ఎక్కడ వరకు వస్తుంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. లేదు మీరు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత అయినా చెక్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఇలా చూస్తున్నాను. చూడండి, మనకి చంక రౌండ్ అనేది ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ మ్యాచ్ అవుతుందా లేదా చెక్ చేసుకుందాం. ఇలా 1కి 2 సార్లు మనకి చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. మీరు మరీ సాగదీయకూడదు. కరెక్ట్గా ఈ రౌండ్ చుట్టూ ఇలా అడ్జస్ట్ చేసుకోవడమే. రౌండ్ ఎలా ఉందో చంక రౌండ్ అలానే తిరుగుతుందా లేదో చూసుకోండి. మీరు మరీ లాగారు అంటే ఎక్కువైపోతుంది. అలా కాకుండా నేను చూపిస్తున్నట్టు ఈక్వల్గా చూసుకోవాలి. వీళ్ళ చివరి కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఈ చెస్ట్ లూజ్ కూడా సరిపోయిందో లేదో చూసుకోవాలి. మనకి 18 వచ్చింది కదా బ్యాక్ సైడ్, దాంట్లో సగం చూడండి 9 కరెక్ట్గా సరిపోయింది. అంటే వీళ్ళ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయింది. ఇప్పుడు ఖర్చులు కూడా ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా మనకి మ్యాచ్ అయినప్పుడు మాత్రమే చెస్ట్ లూజ్కి చంక రౌండ్ అనేది బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుంది. ఏ సైజ్ అయినా ఇలాగే చెక్ చేసుకోవాలి. ఇది మనం షోల్డర్ అనేది 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, అయితే వీళ్ళ చిన్న షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ వచ్చింది. దానికోసం అయితే నేను ఇలాగా 3 ఇంచెస్ 3 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. చూసారు కదా, వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో దాన్ని బట్టే మనం పెట్టుకోవాలి. మనం ఇలా చెక్ చేసుకోవాలండి. 3 ఇంచెస్ పెట్టాను. నెక్ విడ్త్ కూడా 3 ఇంచెస్ పెట్టుకున్నాను. అదే మీకు బోట్ నెక్ అయితే వేరే మెజర్మెంట్స్ వస్తాయి. బోట్ నెక్ బ్లౌజెస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, ప్లేలిస్ట్లో చెక్ చేయండి. ఇలా కిందకి డీప్ అనేది 4 ఇంచెస్ పెట్టుకున్నాను. ఎందుకంటే వీళ్ళ ఆది బ్లౌజ్లో 4 ఇంచెస్ వచ్చింది కదా, కిందన కూడా 4 ఇంచెస్ దగ్గర నెక్ విడ్త్ పైన ఎంత పెట్టామో కింద అంతే పెట్టుకుని బాక్స్ డ్రా చేసుకోండి.
ఇలా పెద్ద ఏజ్ వాళ్ళదైతే కొంచెం మనకి అంతా కూడా డిఫరెంట్ ఉంటుంది. వీళ్ళది కట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ రౌండ్ అనేది నేను కరువు స్కేల్ పెట్టుకుని ఇలా తీసేసుకుంటున్నాను. ఈ బాక్స్లో ఈజీగా ఉంటుందండి స్కేల్ ఉందంటే రౌండ్ అనేది. కిందన కూడా నడుము అనేది ఎంత వచ్చిందో మనకి ఖర్చుల వరకు ఇలా మిడిల్ ఫోల్డ్ చేసుకుంటే కరెక్ట్గా మిడిల్ మార్కింగ్ వస్తుంది. ఇక్కడ మనము డాట్ వేసుకుంటాం. అయితే నేను ఇక్కడ చూడండి 4.5 వేస్తున్నాను. మనకి బ్లౌజ్ లెంత్ హైట్ ఎక్కువ లేకపోయినా నెక్ అనేది పైకి ఉంది కదా, దానికోసం 4.5 వరకు వేసుకోవాలి. 1 ఇంచ్ పెట్టాం కదా, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ ఇక్కడ మనకు కవర్ అయిపోతుంది. ఇలా డాట్ మార్కింగ్ చేసుకోండి. కరెక్ట్గా 1 ఇంచ్ పెట్టుకోవాలండి డాట్ అనేది, అప్పుడే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది. కొంతమంది హాఫ్ ఇంచ్ పెడతారు, అలా పెట్టుకోకూడదు. మనం ఇలా 1 ఇంచ్ వరకు వేసుకుంటేనే డాట్ అనేది బ్యాక్ సైడ్ ఎత్తినట్టు లేకుండా నడుము అనేది తేలినట్టు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. మనకి పెద్ద ఏజ్ వాళ్ళది ఎప్పుడు కూడా చాలా నిదానంగా అన్నీ కరెక్ట్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. కిందన డాట్ అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర మార్కింగ్ దగ్గర టక్స్ ఇచ్చుకోండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇక్కడ మనము వీలర్ ఉంటుంది కదా, ఈ వీలర్తో ఇలా రఫ్ చేసేసుకున్నాం అనుకోండి, డాట్ మార్కింగ్ కిందన కూడా మనకి మార్కింగ్ పడిపోతుంది. ఇలాంటి టూల్స్ యూజ్ చేశారంటే కొత్త వరకు చాలా ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ చేసేటప్పుడు. మళ్ళీ మనము ఒకటి ఒకలాగా ఒకటి ఒకలాగా వేసామన్న ప్రాబ్లం ఉండదు. ఇలా మార్కింగ్ కింద పడిపోతుంది కాబట్టి అటు ఇటు కూడా మనం ఈక్వల్గా వేస్తాం. అర్థమైంది కదా. ఇలాంటి టూల్స్ యూజ్ చేస్తే కొత్త వారికి చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా తీసుకోవాలో చూడండి. ఇక్కడ మనకి ఈ సైడ్ ఉంది కదా, ఒక సైడ్ బ్యాక్ పార్ట్ తీసాం, ఇంకొక సైడ్ కూడా ఇలా క్రాస్లు అనేది వస్తాయి. ఈ ఎల్ స్కేల్ ఉందంటే క్రాసులు కూడా ఈజీగా ఇలా తీసుకోవచ్చు. చూడండి ఎంత క్రాస్ వచ్చిందో మనకి. మనము తడిపై ఐరన్ చేసుకుంటాం కదా, వాష్ చేసినప్పుడు ఎప్పుడు కూడా క్రాసులు అనేది ఎక్కువ వస్తాయి. అలాంటప్పుడు ఇలా ఫస్టే క్రాస్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈక్వల్గా వచ్చింది కదా, దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. అంటే 4 లేయర్స్ వస్తాయి హ్యాండ్స్కి. ఇలా మనం 2 హ్యాండ్స్కి ఒకేసారి కట్ చేసుకుంటాం. ఇక్కడ మనకి హ్యాండ్ లెంత్ అనేది వీళ్ళు ఇచ్చిన లెంత్ కంటే కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెంచమన్నారు. అలానే మనం ఎప్పుడు కూడా ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసిన దగ్గర నుంచి చంక రౌండ్ అనేది ఇలా పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనకి ఇలా బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ చెక్ చేసుకుని హ్యాండ్ తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ తక్కువ రాదు జాయింట్ చేసేటప్పుడు. ఇక్కడ చూడండి, నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ఫస్టే. మనకి పెంచమన్నారు కాబట్టి 1 ఇంచ్ అనేది ముందే ఈ మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి హ్యాండ్ హైట్ ఇలా బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంతా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకి ఖర్చులు కావాలి కదా, పైన హాఫ్ ఇంచు కిందన పావు ఇంచు, టోటల్గా 3/4 ఇంచు అనేది ఇలా మార్కింగ్ చేసుకోండి మనకు వచ్చిన హైట్ కంటే. అంటే ఇప్పుడు ఈ హైట్ ఖర్చులతో సహా ఎంత పెట్టాము, 9 ఇంచెస్ వచ్చింది. ఈ 9 ఇంచెస్ ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా వచ్చిన లెంత్కి మళ్ళీ ఖర్చులు యాడ్ చేసుకోవాలి, లేదంటే చిన్నగా అయిపోతుంది హ్యాండ్ అనేది. ఇలా చెక్ చేసుకుని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మనకి హ్యాండ్ డౌన్ అనేది తెలియాలి అంటే ఆది బ్లౌజ్ నుంచి ఇలా పైన కింద హాఫ్ ఇంచ్ ఖర్చుకి కింద పావు ఇంచ్ ఖర్చుకి పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ పైన కరెక్ట్గా హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని బ్యాక్ సైడే చూసుకోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలా అయితే పరుస్తున్నానో సమానంగా ఈక్వల్గా ఉందా లేదా ఈ ఖర్చుల దగ్గర నుంచి చూసుకోవాలి.
మనం నార్మల్గా చిన్న సైజుకి 3 ఇంచెస్, మీడియం అయితే 3.25 లేదా 3.5 పెద్ద సైజు అంటాను కదా, వీళ్ళకి అలా చూసుకోకూడదండి. వీళ్ళ ఆది బ్లౌజ్ నుంచే చెక్ చేసుకోవాలి చంక రౌండ్ ఎక్కడి వరకు వచ్చిందో. అక్కడి నుంచి పైకి హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి కిందకి 3.25 దాకా వచ్చింది. ఇలా మనం చెక్ చేసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోవాలి అంటే. కొంతమంది చంక రౌండ్ అనేది కిందకి పైకి అయిపోయింది అంటారు. మనము ముసలి వాళ్ళకి పెట్టినా ఇలా పెద్ద ఏజ్ వాళ్ళకి పెట్టినా కంపల్సరీ వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి ఇలా చంక రౌండ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనము చంక రౌండ్ ఎంత వచ్చింది మనకి బ్యాక్ పార్ట్లో 7.5, ఆ మార్కింగ్ చేసుకోవాలి ఈ లైన్ మీద కరెక్ట్గా. అక్కడ నుంచి 2 ఇంచెస్ ఖర్చుకి మీరు బ్యాక్ పార్ట్లో ఎంత ఖర్చు పెట్టుకున్నారో ఇక్కడ అంతే పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ లూజ్ వీళ్ళ హ్యాండ్ అనేది ఇలా పరుచుకుని కరెక్ట్గా హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోండి. కిందన ఎక్స్ట్రా తీసుకున్నాం కదా అక్కడ పెట్టుకోకూడదు, పైనే పెట్టుకుని ఇలా చెక్ చేసుకుని ఇప్పుడు దీన్ని కిందకి పొడిగించుకోండి. ఆది బ్లౌజ్ నుంచి పక్కాగా తీసుకోమన్నారు అంటే మనము చంక రౌండ్ అన్నీ కూడా నేను చూపించిన విధంగా కొలుచుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులు కింద పైన కూడా 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ రౌండ్ కరువు నీట్గా తిరగాలి అంటే 2 ఇంచెస్ పెట్టుకోండి, చిన్న సైజ్ కాబట్టి. పెద్ద సైజ్ అయితే 2.5 పెట్టుకోండి. అలానే ఎవరికైనా 1 ఇంచ్ మన వైపుకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని, ఈ 2 ఇంచ్ మార్కింగ్ని అలానే ఖర్చుల దగ్గరికి చంక రౌండ్ పెట్టాం కదా అక్కడ వరకు ఇలా స్కేల్తో కలిపేసుకుని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లకి మిడిల్ మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఇలా పెట్టుకొని ఫోల్డ్ చేసుకున్నారనుకోండి మిడిల్ పాయింట్ కరెక్ట్గా వస్తుంది మనకి పాయింట్స్తో సహా. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఎందుకు ఇన్ని మార్కింగ్స్ అంటే కొత్త వారికి ఈజీగా కరువు తిరుగుతుందండి హ్యాండ్ కరువు అనేది. ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ లైన్ టచ్ చేసుకుంటే ఈ కరువు స్కేల్ అనేది ఇలా పెట్టేసుకుని నీట్గా రౌండ్ తీసేసుకోవచ్చు. మీకు నార్మల్గా అయినా కూడా ఈ స్కేల్ లేకపోయినా కూడా ఈజీగా ఇలా రౌండ్ వచ్చేస్తుంది ఈ మార్కింగ్స్ అన్నీ చేసుకున్నారు అంటే. ఇప్పుడు ఈ మిడిల్ నుంచి ఒక పావు ఇంచ్ అనేది ఇలా లోపలికి తీసుకోండి, సరిపోతుంది. దీనివల్ల నుడతలు అనేది రాకుండా నీట్గా వస్తుంది హ్యాండ్ షేప్ అనేది. అర్థమైంది కదా, ఇలా తీసుకోవడమే. ఇప్పుడు ఈ సైడ్ అనేది ఖర్చులు పెట్టుకున్నాం కదా, వీటిని కూడా ఇలాగే యాడ్ చేసేసుకోండి, కింద పైన కలుపుకోండి, కరెక్ట్గా వస్తుంది మనకి హ్యాండ్ అనేది. మనం బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ కొలుచుకొని ఇలాగ మనం మార్కింగ్ చేసుకుని కట్ చేసుకుంటాం కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అస్సలు ఎక్కువ తక్కువ అనేది రాదు, పర్ఫెక్ట్గా సరిపోతాయి. చాలామంది ఎక్కువ తక్కువ వస్తుంది అంటారు కదా, ఆ ప్రాబ్లం అనేది రాదండి. ఇలా మనం బ్యాక్ పార్ట్ నుంచి చంక రౌండ్ కొలుచుకుని దాన్ని బట్టి హ్యాండ్ కట్ చేసుకుంటే. అర్థమైంది కదా. 1కి 2 సార్లు చూడండి వీడియో అనేది స్కిప్ చేయకుండా మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఖర్చుల దగ్గర ఒక టక్ ఇచ్చుకోండి, అలానే పైన కూడా ఒక టక్ ఇచ్చుకోవాలి, జాయింట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా హ్యాండ్ అనేది ఓపెన్ చేసుకొని మనం లోతు తీసుకుంటాం, ఫ్రంట్ వైపు లోతు తీస్తాం కదా దానికోసం. ఇక్కడ ఆల్రెడీ మనం 1 ఇంచ్ పెట్టాం కదా మిడిల్ నుంచి, అక్కడి నుంచి ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఈ కిందన ఖర్చుల వరకు ఎంత వచ్చిందో దాన్ని మిడిల్ అనేది ఇలా టేప్ని ఫోల్డ్ చేసుకుంటే మిడిల్ పాయింట్ వస్తుంది. మనం ఇక్కడ లోతు తీసుకోవాలనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఇక్కడ మనం 3/4 ఇంచ్ వరకు తీసుకోవాలి లోతు అనేది. అదే మనకి 30 కన్నా తక్కువ ఉంది చెస్ట్ అంటే అలాంటప్పుడు మాత్రమే హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా మనకి ఎంత ఉన్నా కూడా 3/4 ఇంచ్ తీసుకోవాలి, 30 కంటే పైన ఉన్న వాళ్ళు ఎవరికైనా కూడా. అర్థమైంది కదా. నేనైతే ఇలా 3/4 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను, అంటే హాఫ్ ఇంచ్ కంటే ఒక 2 పాయింట్లు ఎక్కువ.
ఇప్పుడు దీనిపైన ఇలా 1 ఇంచ్కి అలానే కిందన ఖర్చులకి ఇలా కలిపేసుకోండి. నిదానంగా నీట్గా కరువు వచ్చేలాగా తీసుకోవాలి. మరీ పైకి అనేది వెళ్ళిపోకూడదు. 1 ఇంచ్ తోటే మనం ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కరువు తీసుకోండి. ఒకవేళ మీకు ఈ కరువుస్ అనేది హ్యాండ్స్తో రావట్లేదు అంటూ ఇప్పుడు ఆర్మ్ కరువు స్కేల్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. వాటితో ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపించాను, మన ఛానల్లో చెక్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది కొత్త వారికి అయితే. ఇలా రెడీ చేసుకున్నాం కదా, హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు ఓపెన్స్ ఎప్పుడు మన వైపు ఉండాలి. అలానే మనం హ్యాండ్ తీసాం కదా, హ్యాండ్ తీసిన వైపు అనేది క్రాస్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. కిందన బ్యాక్ పార్ట్ తీసాం, ఓపెన్స్ మన వైపు ఉన్నాయి చూసారు కదా. ఇలా మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. క్లాత్ అడ్జస్ట్మెంట్ కూడా రావాలండి, అప్పుడే మనకి క్లాత్ సరిపోతుంది 80 పాయింట్లు అయినా కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా క్రాస్గా వేసుకున్నాను, వెళ్తే క్రాస్ కటింగ్ కాబట్టి. మీకు ఒకవేళ సాదా బ్లౌజ్ స్ట్రైట్గా అనుకోండి, స్ట్రైట్గా వేసుకోండి. ఇప్పుడు యాజ్ it is ఎలా ఉందో బ్యాక్ పార్ట్ అలా మార్కింగ్ చేసేసుకోవాలి చుట్టూ కూడా. మనకి క్లాత్ అంతా సరిపోయిందా లేదో చూసుకొని మీకు ఇలా స్కేల్ పెట్టుకుంటే స్ట్రైట్ లైన్స్ ఉన్న దగ్గర నీట్గా వస్తుంది. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి చంక లోత్ అనేది తీస్తాం కదా ఫ్రంట్ వైపు, దానికోసం ఈ మార్కింగ్ అనేది వేలర్తో ఇలా రఫ్ చేసుకోండి. ఎలా అయితే వచ్చిందో కరెక్ట్గా అలాగా కిందన మార్కింగ్ పడిపోతుంది. మనకి చంక రౌండ్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ఇలా చేసుకున్నాము అంటే. మీకు ఒకవేళ వేలర్ లేదు అంటే చాక్ పీస్తో అయినా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళ ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది ఇలా కరెక్ట్గా మనం పరుచుకుని హుక్స్ పట్టి వైపు చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఇక్కడ మనం స్కేల్ పెట్టుకున్నా లేదా మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా చక్కగా మనం ఇలా పెట్టేసుకోవాలి. స్కేల్ అనేది కరెక్ట్గా వచ్చింది చూసారా, లైన్ అనేది ఇక్కడికి ఎంత వచ్చింది అనేది చూసుకోండి టేప్తో. పైన హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసుకోవాలి, ఎందుకంటే స్టిచ్ చేసేసాం కదా అందుకు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది చూడండి, అంటే 5 ఇంచెస్ వచ్చింది మనకి. ఈ 5 ఇంచెస్ అనేది ఈ పైనుంచి ఇలా పెట్టుకోండి. ఇక్కడ మనము ముందే బ్యాక్ పార్ట్ ఉండగా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి పైన క్లాత్ ఉండదు కాబట్టి కరెక్ట్గా తెలుస్తుంది. అందుకే నేను మార్కింగ్ చేశాను, అర్థమైంది కదా. ఇక్కడ మనము నెక్ విడ్త్ షోల్డర్ ఎంత పెట్టుకున్నాం, 3 ఇంచెస్ 3 ఇంచెస్. అదే మార్కింగ్ ఇక్కడ కూడా చేసుకోండి. కిందన కూడా నెక్ విడ్త్ ఎంత పెట్టామో ఇక్కడ అంతే పెట్టుకోండి, 5 ఇంచెస్ దగ్గర. ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదో ఒకసారి ఇటు కూడా 5 ఇంచెస్ వచ్చేలాగా చూసుకోండి. ఇలా మనము బాక్స్ అనేది డ్రా చేసుకొని ఇందులో రౌండ్ తీసుకుంటాం. మనకి కరువు స్కేల్ ఉంది అంటే రౌండ్ తీసుకోవడం ఈజీగా ఉంటుంది. అలానే ఇక్కడ కూడా లోతు తీసుకోవడం కోసం మనం ఆల్రెడీ వేలర్తో మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ అనేది ఇలా కలిపేసుకోండి. ఇక్కడ మనం ఎవరికైనా కూడా హాఫ్ ఇంచే లోతు తీసుకుంటాం, ఎక్కువ తీసుకోకూడదు. కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అనేది తీసుకోండి, సరిపోతుంది. మనకి చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఎవరికైనా మనం ఇలా హాఫ్ ఇంచే తీసుకుంటాం లోతు అనేది. అదే బోట్ నెక్ అయితే వేరేలా ఉంటుంది. బోట్ నెక్ లోతు చూడండి, అర్థమవుతుంది. ఇలా మనము చంక రౌండ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నెక్ కూడా కరువు స్కేల్ పెట్టేసుకుని బాక్స్లో రౌండ్ తీసేసుకోండి. మనకి రౌండ్స్ అనేది చాలా నీట్గా వస్తాయి ఇలాగా, అర్థమైంది కదా. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఖర్చుకి మార్కింగ్ చేసుకోండి. మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటాయి ఇలాంటి మార్కింగ్స్ అన్నీ ఇక్కడే చేసుకున్నారు అంటే.
ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ నెక్ అనేది సరిపోయిందా లేదా, మనం ఈ షోల్డర్ దగ్గర నుంచి ఖర్చుకి మార్కింగ్ చేసాం కదా, అక్కడి నుంచి లోపల సైడ్కి ఇలా పావించ్ అనేది మార్కింగ్ చేసుకొని చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది హెమ్మింగ్ చేసాం అంటే చేతి పని చేసిన బ్లౌజ్ కదా, అలాంటప్పుడు ఇలా చెక్ చేసుకోవాలి. అదే మీరు పైపింగ్ చేసిన బ్లౌజ్ అనుకోండి, చివరి నుంచి చూసేసుకోవచ్చు, ఖర్చు మార్క్ చేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఇక్కడ ఎక్కడికి వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది మనకి లోపలికి వచ్చింది, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. వీళ్ళు ఎప్పుడు కూడా మరీ బ్రాడ్గా వేసుకోరండి ఏజ్ వాళ్ళు, అలాంటప్పుడు వాళ్ళ నెక్కకు తగ్గట్టే మనం ఇవ్వాలి. ఇక్కడ కూడా ఇలా హుక్స్ పట్టి దగ్గర నుంచి కిందకి ఈ షేప్ బెల్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసిన దగ్గర నుంచి మళ్ళీ కిందకి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మిడిల్ డాట్ వేస్తాం, దానికి ఒక హాఫ్ ఇంచు, కింద షేప్ బెల్ట్ జాయింట్ చేస్తాం, దానికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఇలా కలిపి 1 ఇంచ్ కిందకి యాడ్ చేసుకోవాలి. అలానే ఇక్కడ ఎవరికైనా కూడా మనం షేప్ బెల్ట్ జాయింట్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్తో సరిపోవాలి అంటే ఇలా 2.5 పెట్టుకోండి. మన పద్ధతిలో కింద నుంచి 2.5 సరిపోతుంది. అలానే ఇక్కడ లెంత్ అనేది ఫ్రంట్ పార్ట్ లెంత్ చూసుకోవాలి అంటే పైన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా కింద డాట్ ఉంటుంది కదా, మిడిల్ డాట్, అక్కడ వరకు ఇలా చెక్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకున్నాను చూసారు కదా, అక్కడి నుంచి ఇలా సమానంగా పరుచుకోవాలి. ఎక్కడి వరకు వచ్చిందో లెంత్ అక్కడి వరకు మార్కింగ్ చేసుకోండి. అలానే కిందకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టేసుకోవాలి. ఇలా వాళ్ళ లెంత్ని బట్టే మనం పెట్టుకోవాలి. చాలామంది కింద నుంచి 2 ఇంచ్ పెట్టుకుని మళ్ళీ కిందకు ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుంటారు. ఇక్కడ చూసారా మనకి 2.5 వచ్చింది. అలా మీరు పెట్టుకుంటే 1.5 రావాలి, కానీ ఎంత తేడా వచ్చింది, 1 ఇంచ్ తేడా వస్తుంది. ఇలా పెట్టుకున్నారంటే బ్లౌజ్ అంతా పాడైపోతుంది. అదే మనం ఇలా ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది 2 ఇంచెస్ తీసుకోవాలంటారు, అది కరెక్ట్ కాదు, అందరికీ సెట్ అవుతుంది. ఇలా మనం వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచే లెంత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 2.5 ఎవరికైనా కూడా మన వైపు నుంచి, అక్కడ నుంచి డాట్ అనేది చెస్ట్ని బట్టి పెట్టుకోవాలి. వీళ్ళకైతే 2.5 సరిపోతుంది. ఒకవేళ హెవీ చెస్ట్ ఉందనుకో 3 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు మనం. దీనికి మార్కింగ్ అనేది మిడిల్కి ఇలా చేసుకోండి. అయితే ఇక్కడ డాట్ హైట్ ఎంత ఉందో కూడా వీళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి చెక్ చేసుకోవాలి. ఇలా పైకి హైట్ అనేది కిందన ఖర్చుతో సహా చూసుకోండి. మనకి షేప్ బెల్ట్ లోపలికి వెళ్తుంది కదా, ఖర్చు అక్కడి వరకు చూసుకోవాలి. అంటే 3 ఇంచెస్ వచ్చింది, ఇలా 3 ఇంచెస్ పెట్టుకోవాలి. మనకి ఇంత హైట్ పెట్టుకున్నారు అంటే వీళ్ళు పైకి నిలబడినట్టు పెట్టుకున్నారని అర్థం. ఇలా మనము ఇక్కడ ఎంత లెంత్ వచ్చిందో ఇక్కడ అంతే వచ్చేలాగా చూసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా డాట్ అనేది వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి మనం పెట్టుకోవాలి. అదే మనం 2.5 పెట్టామనుకోండి వీళ్ళకి నచ్చదు. మామూలుగా అయితే ఈ సైజు వాళ్ళకి 2.5 హైట్ అనేది సరిపోతుంది. కానీ వీళ్ళైతే పైకి నిలబడినట్టు పెట్టుకున్నారని మనకు అర్థమవుతుంది కదా ఆది బ్లౌజ్ నుంచి. ఇలా ఆది బ్లౌజ్ని బట్టే మనం మార్కింగ్స్ అనేది చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడికి ఇలా రౌండ్గా కలిపేసుకోండి. ఇక్కడ కూడా మనం సైడ్ అనేది 2.5 పెట్టుకున్నాం కదా, దానికి ఇలా స్ట్రైట్గా కలిపేసుకోవాలి. ఇది కూడా మనకి పైకి రాలేదేంటి చివరి అనుకుంటారు. ఇలా వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టే మనం మార్కింగ్స్ చేసుకోవాలి అన్నీ కూడా. అందరికీ ఒకేలా రావండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా మనకి చిన్నగా ఇలా వచ్చింది కదా క్రాస్, అక్కడికి కలిపేసుకోవాలి. అలానే ఇక్కడ డాట్ వేసుకోవాలంటే కిందకి ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసుకుని అక్కడి నుంచి చివరికి ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలాగా ఇక్కడ నుంచి మిడిల్కి మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది డాట్ అనేది, మిడిల్ డాట్.
ఇలాగా ఇక్కడ మనము 2.5 తీసుకుంటే సరిపోతుంది. మెయిన్ డాట్ అనేది ఎప్పుడు కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. మిగిలినవి అయితే మనం ఇలా నార్మల్గా వేసుకోవచ్చు. ఇది 2.5 ఎవరికైనా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి ఎంత గ్యాప్ వచ్చిందో అంతే గ్యాప్ మనం మూడో డాట్ కూడా వేసుకోవాలి. మనకి 1.75 వచ్చింది. ఇదే 1.75 ఇటు సైడ్ కూడా కరెక్ట్గా ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో అటు నుంచి ఇటు నుంచి కూడా 1.35 రావాలి. కరెక్ట్గా మనకి ప్లస్ అనేది వస్తుంది ఇలాగా రెండు వైపులా. ఆ ప్లస్ అనేది మనకి మూడో డాట్. ఇలా మనము డాట్ వేసుకున్నాము అంటే కరెక్ట్గా ట్రయాంగిల్ వచ్చేలాగా మనకి కప్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా డాట్స్ అనేది మాత్రం ఇలా ఈక్వల్గా వచ్చేలాగా ట్రయాంగిల్ వచ్చేలాగా వేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మెయిన్ డాట్ మాత్రమే వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి కరెక్ట్గా చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్కి ఎంత వచ్చిందో కిందన కూడా అంతే వచ్చిందా లేదా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అది తెలియాలి అంటే ఇలా బ్యాక్ పార్ట్ లూజ్ అనేది ఎంత వచ్చిందో కింద నుంచి ఇలా చూసుకోండి. మనకి ఎంత వచ్చింది, 10.5 దాకా వచ్చింది. అంటే మిడిల్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ అనేది 1 ఇంచ్ తగ్గించుకోండి, అంటే 9.5 రావాలి. ఈ 9.5 ఫ్రంట్ పార్ట్లో వచ్చిందా లేదా చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగా మనకి క్రాస్గా ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. ఎంత వచ్చింది, 3 మీద ఒక గీత అలా వచ్చింది ఈ డాట్ వరకు. ఇప్పుడు డాట్ ఎంత వేసారో అంతా వదిలేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఎంత వచ్చిందో మనకి 3 మీద ఒక గీత వచ్చింది కదా, అక్కడి నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇటు సైడ్కి 9.5 ఎక్కడికి వస్తుందో అక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి పట్టినట్టు లేకుండా ఫినిషింగ్ బాగుంటుంది. అయితే హుక్స్ పట్టి మధ్య గ్యాప్ ఎందుకు వచ్చింది అక్క ఈ బ్లౌజ్ అనుకుంటున్నారా? మనకి బాగా పైనెక్ కదండి, దానివల్ల మనకి హుక్స్ పట్టి మధ్య దగ్గరికి అనేది రాదు. ఇది మనకి టోటల్గా డిఫరెంట్ బ్లౌజ్ కదా. ఇది మనకి హై నెక్లోకి రాదు, అలానే బోట్ నెక్లోకి రాదు, అలానే డీప్ నెక్ కాదు. ఇది మొత్తం కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి బేస్ అయ్యి ఉంది కాబట్టి మనము వాళ్ళ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలానే కుట్టమన్నారు కాబట్టి ఇలా కుడుతున్నాం. అర్థమైంది కదా? అదే మన మెథడ్లో వేరేగా ఉంటుంది, అది ఒకవేళ చూడకపోతే చెక్ చేయండి. ఇక్కడ మనకి డాట్ వేసుకోవాలి అంటే కరెక్ట్గా చంక దగ్గర ఇక్కడ మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అది మార్కింగ్ చేసుకోండి. అలానే ఇక్కడ చంక దగ్గర ఎక్కడైతే 2 పాయింట్లు కలుస్తున్నాయో, అంటే క్లాత్ అనేది రెండు ఇలా ఈక్వల్గా ఎక్కడ వస్తుందో అక్కడ మనం టక్ ఇచ్చుకున్నాం అనుకోండి, మూడో డాట్ ఎక్కడికి వేసుకోవాలి ఇలా కరెక్ట్గా తెలుస్తుంది. ఈ డాట్ పట్టుకొని ఇక్కడ చెక్ చేసుకోండి, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ చిన్న టక్ ఇచ్చుకుంటే మనకి మూడో డాట్ ఇక్కడికి వేసుకోవాలని తెలుస్తుంది. ఇలా మనము మూడో డాట్ అనేది మార్కింగ్ చేసుకోండి ఇక్కడి వరకు. అర్థమైంది కదా? మూడో డాట్ ఎవరికైనా ఇలానే వేసుకుంటాం. ఇలా మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ వీలర్తో రఫ్ చేసేసుకున్నాం అనుకోండి, డాట్స్ అనేది రెండు వైపులా కూడా మనం ఈక్వల్గా వేస్తాం, ఎక్కువ తక్కువ అనేది రాదు. పైన ఇక్కడ ఎంత మార్క్ చేసుకున్నామో కిందన కూడా అంతే మార్కింగ్ పడిపోతుంది కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మనం మార్కింగ్స్ అనేది కొలుచుకోకర్లేదు, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటి టూల్స్ అనేది యూజ్ చేయండి, చాలా బాగుంటాయి. చూసారా, ఇక్కడ క్లియర్గా కనిపించేస్తుంది మనకి బ్యాక్ సైడ్ అనేది. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి, మనం డాట్స్ వేసిన దగ్గర స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలానే ఇక్కడ ఖర్చుల దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకోండి. బ్యాక్ పార్ట్ ఎంత పెట్టుకున్నారో ఫ్రంట్ అంతే ఖర్చు ఉంటుంది. ఇక్కడ మనం షేప్ బెల్ట్ తీసుకుంటాము, అలానే నడుం పట్టి తీసుకోవాలి కదా, దానికోసం ఈ మిగిలిన పీస్లో స్ట్రైట్గా ఉంటుంది. ఇక్కడ మనకి కూర అంచు వస్తుంది, అంటే కంపెనీ అంచు.
దాన్ని ఇలా స్ట్రైట్గా 1.25 వెడల్పు ఉండేలాగా కట్ చేసుకుంటే మనకి నడానికి పట్టి హ్యాండ్స్కి సరిపోతుంది. ఇక్కడ మనం మిగిలిన దాంట్లో షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాం. ఈ షేప్ బెల్ట్ తీసుకోవడానికి కూడా ఇలా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఈ లెంత్ అనేది, ఈ లూజ్ అనేది తీసుకున్నారనుకోండి షేప్ బెల్ట్కి కరెక్ట్గా సరిపోతుంది. అలానే హైట్ మనము ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవచ్చు, నార్మల్గా కూడా చెక్ చేసుకోవచ్చు షేప్ బెల్ట్ అనేది. చూడండి ఇక్కడ ఎంత వచ్చిందో, మనకి హుక్స్ పట్టి వైపు ఎంత వస్తుంది, అలానే చంక వైపు ఎంత వస్తుంది అంటే సైడ్ జాయింట్ వైపు ఇలా చూసుకోండి. సైడ్ జాయింట్ వైపు మనకి 2 ఇంచెస్ అలా వచ్చింది. అలానే ఇటు సైడ్ 3 ఇంచెస్ వచ్చింది. మీరు లోపల నుంచి అయినా చెక్ చేసుకోవచ్చు, లేదా ఇలా హుక్స్ పట్టి వైపు యువతల నుంచి ఇక్కడైనా చెక్ చేసుకోవచ్చు. చూడండి 3 ఇంచెస్ వచ్చింది. వీటికి ఎక్స్ట్రా ఖర్చులు కలుపుకోవాలి. అంటే మనకి పైన హాఫ్ ఇంచ్ కింద పావు ఇంచు కలుపుకొని ఇలా 3.35 దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి షేప్ బెల్ట్ హైట్ అనేది హుక్స్ పట్టి వైపు. ఇక్కడ మనకి సైడ్ జాయింట్ వైపు దీనికి కూడా ఇలా 3.25 దాకా పెట్టుకుంటే సరిపోతుంది. అలానే ఇక్కడ మిడిల్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ లెంత్ ఎంత వచ్చింది ఇలా చూసుకోండి, 3.30 వచ్చింది. ఈ 3.30ని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి హుక్స్ పట్టి వైపు నుంచి. అలానే పైకి ఎంత వస్తుంది మనకి, ఇది కూడా మనం దీని నుంచి చూసుకోవచ్చు. నార్మల్గా అయితే 2.35 దాకా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే ఇది కూడా చెక్ చేసుకోండి. మనకి 2.35 దాకా వచ్చింది. ఖర్చులతో కలుపుకుని 2.35 దాకా పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా? లేదా 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇక్కడ కూడా వెడల్పుగా కావాలి అనుకుంటే నేనైతే ఇక్కడ 2.35 పెట్టాను. ఇంకా సన్నగా కావాలంటే 2.5 కూడా పెట్టుకోవచ్చు. ఇలా వీళ్ళ హైట్ని బట్టి వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి మనము అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ ఈ షేప్ బెల్ట్ని సేమ్ ఇంకొక పీస్ ఇందులోనే ఉంటే మనం కట్ చేసుకోవచ్చు. లేదనుకోండి వేరే క్లాత్ ఏదైనా తీసుకుని కట్ చేసుకోండి, ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో వేస్తాం కాబట్టి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి హుక్స్ పట్టి వైపు అని తెలియడం కోసం. ఇలా మనం 3.35 వైపు తీసుకున్న దగ్గర ఈ కరువు షేప్ కూడా నీట్గా వచ్చేలాగా ఇలా కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే మనకి బాగుంటుంది షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా. ఇది మనకి ఎప్పుడు కూడా దలసరిగా వేసుకున్నాం అనుకోండి షేప్ అనేది నిలబడినట్టు చాలా బాగుంటుంది. నేను ఇలా సెపరేట్ కలర్ అనేది, అంటే ఇది క్లాత్ అనేది దలసరిగా ఉంది కదా, యూనిఫామ్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు జీన్ క్లాత్ ఏదైనా ఉన్నా కూడా ప్యాంట్ క్లాత్ అలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇలా మనం 2-3 దలసరిగా వేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటుంది. కప్ షేప్ అనేది నీట్గా నిలబడినట్టుంది ఈ షేప్ బెల్ట్ వల్ల. ఇలా మనము డబల్ తీసుకోవాలి. ఇలా మనకి బ్యాక్ పార్ట్లో కూడా ఈ నెక్ అనేది సరిపోయింది కాబట్టి కట్ చేసేసుకోండి. అలానే కిందన కూడా మనకి ఎత్తి పెట్టినట్టు రాకుండా ఉండాలి అంటే క్రాస్కి ఇలా ఒక పావు ఇంచ్ అనేది ఈ డాట్ దగ్గర నుంచి కట్ చేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అన్నీ రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు మెయిన్ పీస్ పైన కూడా ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇది పెద్ద ఏజ్ వాళ్ళది, చూసి మాత్రం కట్ చేసుకోవాలి అన్నీ కూడా వాళ్ళ ఆది బ్లౌజ్ నుంచి. ఇలా హ్యాండ్ అనేది ఫోల్డింగ్ చేసుకోండి. బార్డర్ ఉన్న దగ్గర 4 లేయర్స్ వేసుకొని ఫోల్డింగ్ మన వైపు పెట్టుకొని ఇలా కరెక్ట్గా పైన లైనింగ్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఈ మిగిలిన పీస్లో బ్యాక్ పార్ట్ అనేది మనకి ఫోల్డింగ్ వైపు రావాలి. అలానే ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా వచ్చేలాగా చూసుకోండి. ఈ షేప్ బెల్ట్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది ఇవన్నీ కూడా కదలకుండా పిన్స్ పెట్టేసుకొని క్లాత్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత సరిపోయింది అనుకున్న తర్వాతనే మనం కట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా చాలా ఈజీగా మనము ఏ ఏజ్ వాళ్ళదైనా వాళ్ళ ఆది బ్లౌజ్ని బట్టి కట్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching.